నమస్కారం. ఈరోజు మనం విశాఖపట్నంలో జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, తెల్లవారుజామున కదా?
అవును, తెల్లవారుజామున సుమారుగా ఓ 4, 4:30 ప్రాంతంలో అనుకుంటా. గాజువాక, మధురవాడ, ఋషికొండ, భీమిలి, కైలాసపురం, విశాలాక్షినగర్ ఈ ఏరియాల్లో భూమి కొద్దిగా కంపించినట్లు అనిపించిందట అక్కడున్న వాళ్ళకి.
అవును, విన్నాను. ఇది నిజంగా కొంచెం విచిత్రమైన విషయమే. అంటే భూమి కంపించడం ఒకటైతే,
అదే సమయంలో ఇంట్లో కొన్ని శబ్దాలు కూడా విన్నామని చెప్పారట కొందరు. అదింకాస్త ఆశ్చర్యంగా అనిపించింది.
ఖచ్చితంగా. సాధారణంగా ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే భూమి పైపొరలకు చాలా దగ్గరగా ప్రకంపనలు వచ్చినప్పుడు ఇలాంటి శబ్దాలు వినిపించే అవకాశముంటుంది.
ఓ, అలాగా. అంటే ఈ కంపనానికి ఆ శబ్దాలకు ఏదైనా